చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, చాలా కేసుల్లో ఎవరైనా కొందరు వ్యక్తులను అరెస్ట్ చేసినప్పుడు చాలామంది కూడా ఏ గ్రౌండ్స్ పైన అతన్ని అరెస్ట్ చేశారు అనేటువంటి విషయం పైన ఒక క్లారిటీ ఉండదు. అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టే వరకు కూడా అతనికి ఆ గ్రౌండ్స్ అనేవి వాటిపైన ఒక క్లారిటీ ఉండదు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ విషయానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. అసలు ఈ నేపథ్యంలో వచ్చినటువంటి జడ్జ్మెంట్ ఏంటి, ఒక అరెస్ట్ అయినటువంటి వ్యక్తికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, అంటే బయట బెయిల్ తీసుకొని బయటకు రావడానికి కానివ్వండి, లేదంటే రిమాండ్ సమయంలో అతను remand reject కావడానికి కానివ్వండి, ఎలాంటి కారణాలను చూపి అతను బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం ఈ అరెస్టుకు డిటెన్షన్కి సంబంధించి ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ వచ్చింది. అసలు జనరల్గా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతనికి ఎలాంటి హక్కులు ఉంటాయి బయటికి రావడానికి?
రైట్. అసలు ఈ దేశంలో చాలా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా అబ్యూజ్ అయ్యేటువంటి పవర్ ఏదన్నా ఉంటే power of arrest and detaining an individual. ఈ దేశంలోని ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా తెలియాల్సినటువంటి హక్కులు ఏమన్నా ఉంటే అరెస్ట్ అండ్ డిటెన్షన్ అప్పుడు ఒక వ్యక్తికి కాన్స్టిట్యూషన్లో అవ్వచ్చు, లేదంటే ఒక స్టాటిట్యూట్లో అవ్వచ్చు, ఉన్నటువంటి సేఫ్ గార్డ్స్ ఏంటి, ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏంటి. ముందుగా కాన్స్టిట్యూషన్లోని ఆర్టికల్ 21, ఆర్టికల్ 20, ఆర్టికల్ 22 ఈ మూడు కూడా ఒక వ్యక్తికి ఉన్న పర్సనల్ లిబర్టీని వైలేట్ అవ్వకుండా ఉన్నటువంటి constitutional safeguard fundamental right. 21లో ఉన్నటువంటి పర్సనల్ లిబర్టీని వైలేట్ చేయాలంటే ఖచ్చితంగా ఒక చట్టం, ఆ చట్టంలో ఒక ప్రక్రియ, ఆ ప్రక్రియ రీజనబుల్గా ఉండాలి. అలాగే ఆర్టికల్ 22 ప్రకారం ప్రతి వ్యక్తి కూడా అరెస్ట్ అయినప్పుడు ఒక 4 సేఫ్ గార్డ్స్ ఉంటాయి. నెంబర్ 1, అరెస్ట్ అయిన వెంటనే ఆ డిటెన్యూ, ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఏ కారణాల వల్ల అతన్ని డీటైన్ చేశారు, grounds have to be communicated. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి జడ్జ్మెంట్ ఈ అంశం నిమిత్తందే, దాంట్లో డీటెయిల్గా మళ్ళీ వెళ్దాం. రెండవది, అరెస్ట్ అయిన వెంటనే ఆ వ్యక్తి ఒక లీగల్ కౌన్సిల్ని కన్సల్ట్ చేసేటువంటి అవకాశం కల్పించాలి. 3, వితిన్ 24 అవర్స్ డిటెన్యూ లేదా అరెస్టీని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి. 4, మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ లేనిదే బియాండ్ 24 అవర్స్ డీటైన్ చేయడానికి లేదు. ఈ 4 కూడా ఆర్టికల్ 22 క్లాజ్ 1 క్లాజ్ 2లో ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి మ్యాండేటరీ కాన్స్టిట్యూషనల్ ఫండమెంటల్ రైట్. నా ఒక్కొక్కటిగా చూద్దాం. ఈ జడ్జిమెంట్ విషయానికి పోయి వస్తే, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఏ కారణాల వల్ల తనను అరెస్ట్ చేశారో కమ్యూనికేట్ చేయాలి. దీన్నే మనకి బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహితలోని సెక్షన్ 47, సెక్షన్ 48లో కూడా దీన్నే పొందుపరచడం జరిగింది. సో అరెస్ట్ అయిన వెంటనే ఏ కారణాల వల్ల ఈ వ్యక్తిని అరెస్ట్ చేశారు అనేది చెప్పాలనుంది. ఇన్నాళ్ళు ఏమంటే ఇన్ రైటింగ్ కమ్యూనికేట్ చేసేవాళ్ళు కాదు.
ఇప్పుడున్నటువంటి ఈ supreme court judgement Mihir Rajesh versus state of Maharashtra 2025, ఈ లేటెస్ట్ జడ్జిమెంట్ ఏమంటుందంటే, ఏ వ్యక్తినైనా ఎప్పుడైనా ఏ కేసులైనా అరెస్ట్ చేసినప్పుడు ఏ కారణాల వల్ల ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి డీటైన్ చేశారా అనేది ఇన్ రైటింగ్ ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి. ఇన్ రైటింగ్ ఇచ్చేది కూడా ఇంగ్లీష్లోనో హిందీలోనో అర్థం కాని భాషలో కాదు, ఆ వ్యక్తికి అర్థమయ్యేటువంటి భాషలో ఇన్ రైటింగ్ తప్పనిసరిగా గ్రౌండ్స్ కమ్యూనికేట్ చేయాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వెంటనే ఇన్ రైటింగ్ గ్రౌండ్స్ని కమ్యూనికేట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటి అసాధారణ అత్యవసర పరిస్థితులు ఏమంటే, మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి మినిమం ఒక 2 hours ముందైనా సరే ఇన్ రైటింగ్ ఈ గ్రౌండ్స్ని ఆ వ్యక్తికి అర్థమయ్యేటువంటి లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేయాలి. ఇదే ఈ జడ్జిమెంట్ యొక్క సారాంశం. రెండు వచ్చేసి మనకి సెక్షన్ 48 ఆఫ్ బిఎన్ఎస్ఎస్ కేవలం ఆ వ్యక్తికి కమ్యూనికేట్ చేయటమే కాదు, ఆ వ్యక్తి యొక్క ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, రిలేటివ్ అవ్వచ్చు, లేదా ఆ వ్యక్తి కోరుకున్నటువంటి వ్యక్తికి అవ్వచ్చు. ఇదిగో ఈ వ్యక్తిని పలానా టైంలో పలానా ప్లేస్లో పలానా కారణాల వల్ల డీటైన్ చేశామని చెప్పేసి సెక్షన్ 48 ప్రకారం వేరే వాళ్ళకు కూడా కమ్యూనికేట్ చేయాలి. ఎందుకు? ఆల్రెడీ ఈ వ్యక్తి అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడు కాబట్టి తన ఫ్యామిలీ మెంబర్కో రిలేటివ్కో కమ్యూనికేట్ చేస్తే ఆ వ్యక్తి ఒక అడ్వకేట్ సహాయంతో రిమాండ్ అడ్డుకోవటమో లేదంటే బెయిల్ అప్లై చేయించుకోవటమో చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి 48 ఉంది. అలాగే అడ్వకేట్ని సంప్రదించే అవకాశం సెక్షన్ 38 ఆఫ్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యి డీటైన్ అయినప్పుడు ఇంటరాగేషన్ జరిగేటప్పుడు ఖచ్చితంగా తను ఎంచుకున్నటువంటి ఒక లీగల్ కౌన్సిల్ని సంప్రదించేటువంటి అవకాశం కల్పించాల్సిందే. Throughout the course of interrogation advocate ప్రెసెన్స్ను ఒప్పుకోకున్నప్పటికీ ఖచ్చితంగా ఇంటరాగేషన్ అప్పుడు తన అడ్వకేట్ని సంప్రదించేటువంటి అవకాశం ప్రతి డిటెన్యూకు కూడా ఖచ్చితంగా కల్పించాల్సిందే. అలాగే సెక్షన్ 187 ఆఫ్ బిఎన్ఎస్ఎస్, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి డీటైన్ చేసినప్పుడు 24 గంటలు దాటక ముందే ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తిని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ డిటెన్షన్ లేదా రిమాండ్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటారో ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ గారు ప్రాసిక్యూషన్ని అలాగే ఎక్యూజ్ తరపున కౌన్సిల్ని వీళ్ళిద్దరి యొక్క వాదనలు విని ఖచ్చితంగా ఈ వ్యక్తి ఫర్దర్గా రిమాండ్లో అవసరమా ఇన్వెస్టిగేషన్ లేదా ఎంక్వైరీ పర్పస్ కోసం అనేది కన్సిడర్ చేసిన తర్వాతే తప్పనిసరిగా ఈ వ్యక్తి ఇన్వెస్టిగేషన్ కోసం కావాల్సిందే అని అనుకున్నప్పుడే ఫర్దర్ రిమాండ్కి మ్యాజిస్ట్రేట్ గారు పర్మిషన్ ఇవ్వాలి. అయితే ఇక్కడే Ashok versus Union of India 2025 ఒక జడ్జిమెంట్ ఉంది. రిమాండ్ అప్పుడు కూడా ఎక్యూజ్కి ఖచ్చితంగా లీగల్ కౌన్సిల్ ఉండాలి. ఏదర్ తను ఎంచుకున్నటువంటి అడ్వకేట్ అవ్వచ్చు, తను ఏ అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకునే అవకాశం లేకున్నట్లయితే ఫ్రీ లీగల్ ఎయిడ్ సెల్ నుంచి ఒక అడ్వకేట్ని కూడా ఇవ్వాల్సిందే. సో ఎవరో ఒక అడ్వకేట్ అనే అతను ఖచ్చితంగా ఎక్యూజ్ని రిమాండ్ అప్లికేషన్ అప్పుడు ఖచ్చితంగా రిప్రజెంట్ చేయాలి. సో ప్రాసిక్యూషన్ అలాగే ఎక్యూజ్ యొక్క అడ్వకేట్ ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాతే బియాండ్ 24 అవర్స్ డిటెన్షన్ని పర్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ దేశంలోని ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా తెలియాల్సినటువంటి హక్కులు.
సో జనరల్గా ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తికి జనరల్గా చెప్తూ ఉంటారు, ఈ కేసులో నిన్ను అరెస్ట్ చేశామని జనరల్గా పోలీసులు చెప్తూ ఉంటారు. సో మళ్ళీ సపరేట్గా ఎందుకు కారణాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటంటే?
రైట్, జనరల్గా చెప్పరు పోలీస్ స్టేషన్లు. అదే ఈ దేశంలోని పెద్ద ప్రాబ్లం. చాలా సందర్భాల్లో there is an abuse of authority, there is an abuse of power by the police, though not in every case, in most of the cases. ఏ ఏ కేసెస్లో అయితే గ్రౌండ్స్ కమ్యూనికేట్ చేస్తారో అక్కడ కూడా మీరు రిమాండ్ రిపోర్ట్ చదువుతుంటే the grounds of arrest have been read out to the accused అని ఉండిద్ది. ఫర్ ఎగ్జాంపుల్, నన్నే డిటైన్ చేశారు. ఆల్రెడీ డిటెన్షన్లో ఉన్నప్పుడు ఒక సివియర్ సైకలాజికల్ ట్రామాటిక్ సిచ్యువేషన్లో ఉంటాం. ఒక లాంగ్ లిస్ట్ ఆఫ్ గ్రౌండ్స్ నాకు ఓరల్గా చెప్పి ఉంటారు. అవి ఒకటి నా బ్రెయిన్లోకి ఎక్కవు, రెండు ఎక్కినా గుర్తుండవు, మూడు ఎప్పుడైతే మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తారో ఇచ్చినటువంటి, అంటే నాకు ఓరల్గా చెప్పినటువంటి గ్రౌండ్స్కి ప్రాపర్ రెస్పాన్సెస్ ఫ్రేమ్ చేసి మ్యాజిస్ట్రేట్కి చెప్పేటువంటి అవకాశం ఉండకపోవచ్చు. అసలు ఇన్ఫ్యాక్ట్ చాలామందికి మ్యాజిస్ట్రేట్ ముందు ఫర్దర్ రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేసినప్పుడు ఎక్యూజ్ మాట్లాడచ్చు, ఎక్యూజ్ తన వర్షన్ మ్యాజిస్ట్రేట్ గారికి చెప్పుకోవచ్చు అనేటువంటి హక్కు కూడా తెలియదు. వీటన్నిటిని సరిచేయటం కోసమే ఈ జడ్జిమెంట్ వచ్చింది.
అంటే చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం కాగ్నిజబుల్ అఫెన్స్ అని, నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్. సో ఎలాంటి కేసుల్లో అయినా సరే ఈ కారణాలు అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
Mihir Rajesh versus State of Maharashtra 2025, మనం ఏ జడ్జిమెంట్ గురించి అయితే ఇప్పుడు ప్రస్తావించుకుంటున్నామో ప్రతి అఫెన్స్ నిమిత్తం కూడా ఈ జడ్జిమెంట్లో లేడౌన్ చేసినటువంటి ప్రిన్సిపల్ వర్తిస్తుంది. అవి సీరియస్ అఫెన్సెస్ అవ్వచ్చు లేదా సింపుల్ అఫెన్సెస్ అవ్వచ్చు, including heinous offences under UAPA, Unlawful Activities Prevention Act. అంటే హీనియస్ అఫెన్సెస్ కేటగిరీలో at the top, at the apex ఉండేటువంటి చట్టం అదే అనమాట. అంటే దేశద్రోహానికి సంబంధించినటువంటి అఫెన్సెస్ ఉన్నటువంటి చట్టం అది. ఇంక్లూడింగ్ ఆ యాక్ట్లో ఉన్న అఫెన్సెస్ కూడా ఈ పర్టికులర్ ప్రిన్సిపల్ వర్తిస్తుంది.
సో ఒకవేళ ఏవైనా కారణాల చేత పోలీసులు ఈ గ్రౌండ్స్ ఇవ్వలేకపోతే నిజంగానే అంటే రిమాండ్ని రిజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందా, ఎలా ఉంటుంది?
ఆ ఒక్క కారణం మీద అరెస్ట్ని ఇల్లీగల్గా డిసైడ్ చేసి అరెస్టీ లేదా డిటెన్యూని వదిలిపెట్టేటువంటి అవకాశం ఉంది. మరి is this the end of the road? ప్రాసిక్యూషన్కి వేరే అవకాశం లేదా అంటే కాదు. ఎప్పుడైతే అరెస్ట్ని డిటెన్షన్ని ఇల్లీగల్గా డిసైడ్ చేసేసి ఫ్రీగా వదిలిపెడతారో సబ్సీక్వెంట్గా కూడా ప్రాసిక్యూషన్ వాళ్ళు మ్యాజిస్ట్రేట్కి రిమాండ్ అప్లికేషన్ వేసుకోవచ్చు. ఆ రిమాండ్ పిటిషన్లో for so and so purposes accused ఖచ్చితంగా మాకు కావాలి for the purpose of investigation అని వాళ్ళు ఇన్ రైటింగ్ సబ్మిట్ చేసి మ్యాజిస్ట్రేట్ని కన్విన్స్ చేయగలిగితే సబ్సీక్వెంట్గా అయినా సరే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తో ఎక్యూజ్ని రిమాండ్లోకి డిటెన్షన్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది.
సో జనరల్గా ఎందుకు అంటే ఇలాంటి జడ్జ్మెంటు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు?
రైట్, చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే అక్యూజ్డ్కి అసలు ఎందుకు అరెస్ట్ చేశారనేదే చెప్పరు. చాలా సందర్భాల్లో మ్యాజిస్ట్రేట్స్ మెకానికల్గా ఎప్పుడైతే రిమాండ్కి తీసుకెళ్తారో పోలీస్ వాళ్ళు straight away stamp of approval వేసి రిమాండ్కి ఇస్తూ ఉంటారు. ఇది చాలా సందర్భాల్లో జరిగింది. ఇలాంటి ఇల్లీగల్ డిటెన్షన్స్ని ప్రివెంట్ చేయాలి, ఇల్లీగల్ డిటెన్షన్ ఫర్దర్గా అలౌ చేయకూడదు అనే ఉద్దేశంతో ప్రతి వ్యక్తికి ఆర్టికల్ 21లో ఉన్నటువంటి పర్సనల్ లిబర్టీని అప్హోల్డ్ చేయాలనే ఉద్దేశంతో ఈ జడ్జిమెంట్ ఇవ్వటం అనేది జరిగింది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఆ అరెస్టు గల కారణాలను ఖచ్చితంగా ఆ వ్యక్తికి చెప్పాలనేటువంటి విషయం సుప్రీంకోర్టు మరొకసారి ఈ జడ్జ్మెంట్ ద్వారా చెప్పినటువంటి విషయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఇలాంటి కారణాల చేత అయినా సరే ఆ గ్రౌండ్స్ అరెస్టు గల గ్రౌండ్స్ ఇవ్వలేకపోతే మాత్రం ఆ remand reject అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.